ఇక్కడ పోతుంటే నీకు కనిపిస్తుంది. పైకి
పెద్ద
పైకి ఎక్కడ నువ్వు పని?
అదే పని.
ఆడే వేణుగోపాల్ నగర్లోనే ఆడే ఉన్నావా?
అలవాటు పన్నావా?
ఇన్స్పెక్టర్ గారు ఎంత టైం పడుతుంది రావడానికి? ఒకసారి కనుక్కోండి.
చంద్రన్న కొద్దిగా కొంచెం వెనక్కి వెనక్కి వెనుక్కునండి, ఓకే వెనుక్కునండి, కొద్దిగా వెనుక్కోండి.
భారతదేశ ప్రధానమంత్రి గారు ఒకవైపు బేటీ బచావో బేటీ పడావో అంటూ బాలికలను సంరక్షిస్తూ తద్వారా భారతదేశంలోని ప్రతి మహిళ కూడా సర్వతోముఖాభివృద్ధి చెందాలి అన్న వైపు అడుగులేస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు కూటమిలో భాగమై రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్న కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ముగ్గురు అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లా చైర్పర్సన్ గారి ఛాంబర్లోకి వెళ్ళి ఆమె డిగ్నిటీని దెబ్బతీసే విధంగా ఆమె అనుమతి లేకుండా ఛాంబర్లోకి వెళ్ళి ఏ రక ఏ రకంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలను కింద పడేసి ధ్వంసం చేసి సీఈఓ గారిని భయభ్రాంతులకు గురి చేసి అక్కడ నిన్న ఒక సర్వసభ్య సమావేశం జరుగుతుండగా దానిని కూడా ఆటంకపరుస్తూ గందరగోళమైన స్థితిలో ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ప్రవర్తించడం అనేది యావత్ ప్రజాస్వామ్య వాదులంతా తలదించుకునే విధంగా వారి ప్రవర్తన నిన్న ఉండింది అనటంలో ఎలాంటి సందేహం లేదు. వారిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈరోజు అనంతపురం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని పోలీస్ ఆఫీసర్లకు అందరికి కూడా మేము మనవి చేస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆయన ఆయన ఫోటోను ఆయన పార్టీ జడ్పీ చైర్పర్సన్గా ఉన్న బోయ గిరిజమ్మ ఆయన ఫోటోను, మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటోను ఆమె ఛాంబర్లో పెట్టుకోవటం అనేది, ఆ ఛాంబర్ను ఆ ఆఫీసుకు హెడ్ ఆఫ్ the institution వచ్చేసి బోయ గిరిజమ్మ గారు. ఆమె వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోను పెట్టుకోవటం అనేది ఆమెకున్న హక్కు. ఆమె హక్కును కాలరాస్తూ ఆమె అనుమతి లేకుండా ఆమె డిగ్నిటీని దెబ్బతీసే విధంగా ఛాంబర్లోకి వెళ్ళి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరం. ప్రజాస్వామ్యం నిన్న ఖూనీ అయిందని మనమందరం కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి దాపురించింది. ఈ విధమైన ఘటనలు పునరావృతం కారాదు. ఎందుకంటే ఒక బీసీ మహిళ, ఒక బోయ గిరిజమ్మ ఈరోజు జడ్ జడ్పీ చైర్ చైర్పర్సన్గా ఉంటే ఈ తెలుగుదేశం పార్టీకి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ వారికి కంటగింపుగా మారినట్లు మనమంతా కూడా భావించాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటూ ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ కార్యాలయమే కాదనను, ప్రభుత్వ కార్యాలయాన్ని ఎవరు హోల్డ్ చేస్తున్నారు? జెడ్పీ చైర్పర్సన్గా ఎవరున్నారు? బోయ గిరిజమ్మ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ఫోటోతో పాటు మాజీ ముఖ్యమంత్రి ఫోటోను పెట్టుకునే హక్కు కానీ ఆమె అభిష్టాన్ని కానీ మనం ఎవరం కూడా కాలరాయడానికి వీలు లేదనేది నేను తెలియజేస్తున్నాను.